విజయవాడలో ఒక త్రీ బిహెచ్కే లేదా ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ చూస్తున్నారా? అయితే ఇది బందర్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లెజెంట్ లొకేషన్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. ఇంకా ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
Welcome to icon politics. నేను మీ హరిత. అయితే నిన్న జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఆయన ఏం మాట్లాడారంటే, మీ అమ్మ నాన్నకి సరైన తిండి పెట్టావా, నువ్వెప్పుడు నువ్వెప్పుడైనా మీ ఇంట్లో వాళ్ళని సరిగ్గా చూసుకున్నావా అని చెప్పి మాట్లా మాట్లాడారు. సో ఈ అంశం మీద మనతో పాటు మాట్లాడడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకమరావు గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మిగతా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మరి జగన్మోహన్ రెడ్డి తల్లిని చెల్లిని దూరం చేశాడు. Chandrababu naidu గారు తల్లికి చెల్లికి అలాంటి అన్యాయం చేయలేదు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా అలాంటి అన్యాయం చేయలేదు. కానీ ఈయన ఈ వ్యాఖ్యలు చేశారు కదా, దీన్ని మీరు ఎలా చూస్తారు సార్?
అంటే నలభై నాలుగు సంవత్సరాల నుంచి ప్రతి సంక్రాంతికి వాళ్ళ నారావారి పల్లెల్లేసి కుటుంబ సభ్యులతో గడిపే ఆనవాయితీ Chandrababu naidu గారిది. నువ్వు పులివెందుల ఎన్నిసార్లు వెళ్ళావు? ఏ కార్యక్రమానికి వెళ్ళావు? అది వద్దు, అది తీసి పక్కన పడేసి. నువ్వు ముఖ్యమంత్రిగా ఉండగా నీ తల్లి ఎక్కడికి వెళ్ళింది, ఎక్కడుంది ఒకసారి చెప్పు. నీ చెల్లెలు ఎక్కడ ఉంది, నీతో ఉన్నారా? లేరు. మరి నీ తండ్రి ఇదన్నీ తీసి పక్కన పడితే నీ తండ్రి ముఖ్యమంత్రిగా ఉండగా నువ్వు బెంగళూరులో ఎందుకున్నావు? నిన్ను ముఖ్యమంత్రి కార్యాలయంలోకి ఎందుకు రాలేదు నీ తండ్రి? ఇది కూడా గమనించుకోవాలి కదా. ఏదో గబిక్కిన ఒక మాట అనేసి ఈరోజు నీ చేతిలో పత్రిక ఉంది, నీ చేతిలో ప్రసార మాధ్యమం ఉంది, పదకొండు స్థానాలు ఉన్నాయి నీకని చెప్పని ఈరోజు నువ్వు మాట్లాడితే అది చెల్లుబాటు అవుతుందా? నారా Chandrababu naidu అనే వ్యక్తి వాళ్ళ తండ్రి ఖర్జూర నాయుడు గారు నాలుగు ఎకరాల రైతు, శ్రమించి పదిహేను ఎకరాలు చేసుకున్నాడు దాన్ని. తన ఆడపిల్లలు ఇద్దరు కూడా ఎక్కడో దూరానికి ఇస్తే కళ్ళ ముందు ఉండరేమన్న ఉద్దేశంతో దగ్గర గ్రామాల్లోనే సంబంధాలు ఇచ్చుకొని ప్రతి సంవత్సరం వాళ్ళు కలిసి ఉండేటట్టుగా అక్కడ ఉండేవాళ్ళు. ఆయన చుట్టూ ఉన్న పది గ్రామాలకి పెద్ద, చిన్న రైతు అయినా కూడా పెద్ద. ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఆ రోజుల్లో Chandrababu naidu గారు పీజీ చదివేటప్పుడు బుల్లెట్ వేసుకుని వెళ్ళాడు. అంటే బుల్లెట్ ఉంటే ఎంత స్తోమత ఉండాలా?
అప్పట్లో చాలా ట్రెండ్,
మరి ఆలోచించుకోవాలి. మరి ఈరోజు Chandrababu naidu గారి గురించి మాట్లాడుకుంటూ ఉంటే ఒక్కసారి వెనక్కి తిరిగి ఆలోచించుకుంటే మనం ఏంటి, మన చరిత్ర ఏంటి, మన కుటుంబ చరిత్ర ఏంటి, మన బంధువుల చరిత్ర ఏంటి, మన తండ్రి చరిత్ర ఏంటి, Chandrababu naidu గారి చరిత్ర ఏంటంటే ఒకసారి బేరీజు చేసుకొని మాట్లాడదలుచుకుంటే ఓ చర్చ కార్యక్రమం పెట్టు, వాళ్ళు వాళ్ళ తరపు నుంచి వాళ్ళు వస్తారు, నీ తరపు నుంచి ఎవరు పంపిస్తారో చరిత్ర గురించి మాట్లాడుకుంటే అది మాట్లాడుకుంటే పద్ధతిగా ఉంటుంది. ఓ నీ చేతిలో ఉంది కదా అని నువ్వు పత్రికా సమావేశం బహిరంగంగా పెట్టవు, నువ్వు ఇంట్లో కూర్చొని పెట్టుకుంటావు, దాన్ని ఎడిట్ చేసి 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 అని దాంట్లో ఎన్ని కటింగ్లు చేసేసి బయటకు వదులుతున్నారు.
రికార్డ్ వర్షన్లు.
ఈరోజు నువ్వు వచ్చి దిక్కు మొక్కు లేకుండా ఏదో జరుగుతుంటే నువ్వు బాధపడిపోయి మాట్లాడుతూ ఉంటే నీ బాధ అట్లానే ఉంటుంది. ఎందుకంటే సమర్థుడైన వాడు ఏం చేస్తాడు అంటే తనకొచ్చిన ఇబ్బందుల్ని అధిగమించేసి ముందుకెళ్ళేసి ప్రజా పోరాటంతో నాయకుడిగా ముందుకెళ్ళి తన యొక్క నాయకత్వ పట్టిమనేందో ప్రజలకు చూపించేసి మళ్ళీ ముఖ్యమంత్రిగానో లేకపోతే ఆయన కావాలనుకున్న స్థానాన్ని సంపాదించుకుంటాడు Chandrababu naidu గారి లాగా.
నీకు అంత శక్తి సామర్థ్యాలు ఉంటే ప్రజల సమస్యల గురించి మాట్లాడు, దాని గురించి మాట్లాడు. తల్లి చెల్లి దీని గురించి నిజంగా మాట్లాడుతూ ఉంటే, నిజంగా ఈరోజు తల్లి చెల్లి గురించి మాట్లాడుతున్నారు, తల్లి గురించి మాట్లాడుతున్నారు కదా, నా తల్లికి జరిగింది అవమానం నేను చూస్తా ఎలా అనుకుంటాను, తాట తీస్తాను అంటున్నాడు నారా లోకేష్. నా తల్లిని ఇట్లా చిత్రీకరించారు, నా చెల్లిని చిత్రీకరించారు, నాకు పదవే ముఖ్యం, తల్లి చెల్లితో సంబంధం లేదని చెప్పి ఇంట్లో కూర్చున్నావు నువ్వు. ఈరోజు ప్రతి తల్లి నారా లోకేష్ అంటే కొడుకు కావాలనుకుంటున్నారు, ప్రతి తల్లి నాకు జగన్మోహన్ రెడ్డి లాంటి కొడుకు వద్దు అనుకుంటున్నారు. ఇది చాలు తల్లి చెల్లి గురించి నువ్వు మాట్లాడిన దానికి ప్రజల స్పందన గురించి మాట్లాడుకోవాలంటే. నూట యాభై ఒక్క స్థానాలు నీకు ఇచ్చినప్పుడు ఈరోజు అజరామరమైనటువంటి అమరావతిని Chandrababu naidu గారు ప్రారంభిస్తే దాన్ని విధ్వంసం చెయ్యాలి అని అనుకుంటే పదహారు వందల ముప్పై ఒక్క రోజు ఆ అమరావతి మహిళా తల్లులు కావచ్చు, రైతులు కావచ్చు, గాంధేయ సిద్ధాంతంతో అహింసా మార్గంతో నీ మీద పోరాటం చేసి ప్రపంచానికి పోరాటం ఎలా ఉందో చూయించి ఈరోజు నిన్ను గద్దె దించారు. ఆ అమరావతి ఉపయోగపడింది. ఎందుకన్నా చెప్పనా, నూట యాభై ఒకటి మధ్యలో ఐదు, అమరావతికి కూడా ఐదు అక్షరాలు అంటే ఐదు సంఖ్య. అమరావతి నువ్వు అన్యాయం చేసినందుకు నీ దగ్గరలో ఉన్న ఐదు తీసుకెళ్లారు. ఇది అమరావతి శక్తి, ఇది ఇది అమరావతి శక్తి. కాబట్టి ఇవన్నీ కూడా గమనించుకో. ఏదో చెబుతున్నారు, ఏదో మాట్లాడుతున్నారు, ఎవరో రాసిస్తున్నారు, మేము చెబుతామంటే ఎలా? ఒకసారి ఇప్పటికైనా సరే అంటే నువ్వు ఇట్లానే ఉండాలని నేనైతే కోరుకుంటున్నా. ఎందుకంటే నువ్వు ఇలానే తింగర మాటలు మాట్లాడాలా, ప్రజలు ఆ వచ్చిన పదకొండు స్థానాలు కూడా రాకుండా చేస్తే ఆంధ్ర రాష్ట్రానికి మేలు జరిగిద్ది అని చెప్పని మాట్లాడుకుంటున్నాం. Chandrababu naidu గారు అంటే బిల్ క్లింటన్ గారు ఆయన పక్కన కూర్చున్నారు, బిల్ గ్రేట్ గారు ఆయన పక్కన వచ్చి కూర్చున్నారు. నీ పక్కన ఎవరు కూర్చుంటున్నారు? విజయసాయి రెడ్డి కూర్చుంటున్నాడు, లేకపోతే ఇంకొక వేరే వాడు కూర్చుంటున్నారు. నీ స్థాయి అది, ఆయన స్థాయి అది. ఆయనకి నువ్వు పోల్చుకోవద్దు, ఆయన కుటుంబం గురించి నీ కుటుంబం గురించి మాట్లాడుకోవద్దు. ఏది జరిగినా ఏం చేసినా బోనమ్మ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ అన్న నందమూరి తారక రామారావు గారి కుమార్తె, అశేష ఆంధ్ర ప్రజానీకానికి అన్నగా పిలుచుకోబడినటువంటి వ్యక్తి కుమార్తె, ఆమె ఇంటి పెద్ద కోడలుగా బాధ్యత వహించి ఆ కుటుంబానికి ఏం కావాలో దగ్గరుండి చూసుకునే మనిషి. వాళ్ళ గురించి నువ్వు మాట్లాడొద్దు. ఇంకెప్పుడు అలా మాట్లాడితే ప్రజలే నీకు తీర్పిచ్చారు, భవిష్యత్తులో కూడా అలాంటి తీర్పిస్తారని అయితే నేను భావిస్తున్నాను.
Thank you sir, మీ అమూల్యమైన టైంని మా కోసం వెచ్చించి మీ అభిప్రాయాన్ని తెలియజేసినందుకు.
Thank you.